చాగంటి వెంకటి గారికి నమస్కారం అండి. నా పేరు ప్రశాంత్, కరీంనగర్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు కొన్ని ప్రశ్నలు ఉన్నాయండి మహర్షుల మీద. ఆ ఆ ప్రశ్నల్ని మీతో అడిగి మీ నుంచి సమాధానం పొందుదామని ఈ వీడియో చేస్తున్నాను. ఆ సాధారణంగా మహర్షులు అంటే ఎవరు? మహర్షులు అంటే వేద మంత్రాలని, పరమాత్ముని దర్శనం చేసేవారు. వారు ఎలా దర్శనం చేస్తారంటే సమాధి స్థితిలో దర్శనాన్ని చేస్తారు. సమాధి స్థితికి చేరుకోవాలంటే ధ్యానం కుదరాలి. ధ్యానం కుదరాలంటే అష్టాంగ యోగ సాధనలో మొదటి ఆరు అంగాల మీద పట్టు వారికి ఉండాలి, తప్పకుండా వాటిని పాటించాలి. అయితే అష్టాంగ యోగ సాధనలో రెండవ అంగమైనటువంటి నియమాలలో శౌచము అంటే పరిశుభ్రంగా ఉండటము అనేది తప్పనిసరి. అదేవిధంగా వేదం మనకి ఏం చెప్తుందనంటే ఎప్పుడు కూడా మనము దుర్గంధాన్ని పీల్చకూడదు అని వేదం చెప్తుంది. ఇది బాగుందండి. అయితే ఇప్పుడు మనము దుర్వాసుర మహర్షి గారి దగ్గరకు వద్దాం. దుర్వాసుర మహర్షి గారికి ఆ పేరు ఎట్లా వచ్చిందంటే వారు ఎక్కువ రోజులు ఒకే వస్త్రాన్ని ధరించి ఉంటారని, ఆ వస్త్రం నుంచి దుర్వాసన వస్తుందని, అందుకే వారికి దుర్వాసుర అని పేరు వచ్చిందని మీరు గత వీడియోలో, పోయిన వీడియోలో చెప్పారు. అయితే మరి వారు మహర్షి, ఇప్పుడు వారు శౌచాన్ని పాటించాలి అష్టాంగ యోగ సాధనలో. దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందంటే వారు శౌచాన్ని పాటించినట్లుగానే అర్థమవుతుంది. మళ్ళీ ఆ దుర్గంధ భరితమైనటువంటి ఆ వస్త్రం నుంచి దుర్వాసన వస్తుంది, ఆ వాసనని వాళ్ళు పీల్చినట్లు అవుతుంది. అంటే దుర్గంధాన్ని కూడా వారు పీల్చారు. సో వారు ఆ ఈ వేద నియమాల్ని ఉల్లంఘించినట్టే కదా, మరి వారు మహర్షులు ఎట్లా అయ్యారు అనేది ప్రశ్న వస్తుంది. అయితే లేదంటే వేదం తెలియక ముందు వారు అట్లా ఉన్నారు, వేదం తెలిసిన తర్వాత మారిపోయారు అని అనుకున్నా కూడా అక్కడ కూడా అవకాశం ఉండదు. ఎందుకంటే వారి తండ్రి గారు అత్రి మహర్షి, వాడు వారు కూడా వారు కూడా మహర్షులే. అయితే అత్రి మహర్షి గారు వారి కుమారులైనటువంటి ఆ దుర్వాసుర మహర్షి గారికి చిన్నప్పటి నుంచి మంచి పద్ధతులే నేర్పుతారు కదా. కాబట్టి వారు అట్లా ఆ ఏమంటారు అపరిశుభ్రంగా అపరిశుభ్రమైనటువంటి అలవాట్లు చేసుకోవడానికి అవకాశం లేదు కదా. సో ఇది ఇది ఎలా వారు వారు ఎట్లా మహర్షి అయ్యారు ఆ వేదం ప్రకారం అష్టాంగ యోగ సాధనని పాటించకపోయినప్పటికీ కూడా? సో దీనిపై మీరు మీ వివరణ ఇస్తారని కోరుతున్నాను సార్. ఆ నా తర్వాత ప్రశ్నలోకి వెళ్దాం.
నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. ఈరోజు ప్రశాంత్ గారి ప్రశ్న విన్నారు కదండి, దూర్వాస మహాముని గురించి. మీరు ప్రశాంత్ గారు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది యోగి, రిషి, మహర్షి, ఇవి చాలా తేడాలు ఉంటాయండి. సో రిషి అన్నవాడు మంత్రద్రష్ట, మంత్రాలను దర్శించుకున్నవాడు. దానికి యోగంతో పని లేదు, తపస్సు చేస్తే సరిపోతుంది. తపస్సు అంటే తపన చెందటం, ఒక ఒక విషయం మీద తపస్సు, పరమాత్ముని గురించి ఆలోచిస్తూ ఆ మంత్రం యొక్క అర్థం ఏంటి అని తెలుసుకునే ప్రయత్నంలో తను నేర్చుకున్న విద్య నుంచి అవి నేర్చుకోవడాన్ని తపస్సు అంటారనమాట.
సో అలా తపస్సులో మునిగిపోయిన వాళ్ళు చాలామంది ఏం చేస్తారంటే సమయాన్ని వాళ్ళు మర్చిపోతారు. ఆ సమయంలో వాళ్ళు అవే వస్త్రాలు వేసుకున్నారా లేకపోతే వేరే వస్త్రాలు వేసుకుంటున్నారా ఇవన్నీ కూడా పట్టించుకునే అంత సమయం వాళ్ళకు ఉండదు అనమాట. ఆ తపస్సు చేస్తూ ఉంటారన్నమాట. సో అలాంటి వాళ్ళు అలా అందులో Durvasa మహాముని ఒకళ్ళు. ఆయన యోగి కాదు. ఇంకా యోగి అవ్వాలంటే ఈ సర్వం పరిత్యజించి అప్పుడు ఆయన నేర్చుకున్న దాన్ని అవలంబించి ఆ యమనియమాలు పాటించుకుంటూ మోక్షానికి వెళ్తారు. యోగి వేరు, రిషి వేరు. మహర్షి రిషి కంటే పెద్దవాడు అంటే ఏంటి, అనేక మంత్రాలకు అర్థాలు తెలుసుకున్నవాడు అనమాట. నాలుగు రెట్లు అధికంగా తెలుసుకున్నవాడు మహర్షి అంటారు అనమాట. సో దెర్ఫోర్ ఈ మహర్షి, రిషి, యోగి. యోగి అన్నవాడు మౌనంగా ఇంకా తన పని తను చేసుకుపోతుంటాడు. అవన్నీ పాటిస్తూ ఉంటేనే పరమాత్మ దగ్గరికి వెళ్ళగలుగుతాడు. సో ఆయన వేరు, ఈయన వేరు, ఆయన వేరు. మీ ప్రశ్నకు సమాధానం దొరికింది అనుకుంటాను. మీ రెండో ప్రశ్నకి వెళ్దాం ఇప్పుడు.
సార్, నా రెండో ప్రశ్న ఏంటంటే, ఇద్దరు వేద విజ్ఞులకి ఒక అంశం మీద భిన్నాభిప్రాయాలు ఉండొచ్చా? ఈ ప్రశ్నకి మంచి ఉదాహరణ తీసుకుంటే, ఇప్పుడు మీరు నాకు సమాధానం ఇచ్చిన నా గత వీడియోలో శ్రీకృష్ణుల వారు కురుక్షేత్ర యుద్ధం జరగాలనే కోరుకున్నారని చెప్పారు. కానీ వేదవ్యాసుల వారు మాత్రం కురుక్షేత్ర యుద్ధం జరగకూడదని అనుకున్నారు. ఎందుకంటే దానివల్ల జరిగే విధ్వంసం వారికి తెలుసు. అందుకే కదా యుద్ధం జరిగిన తర్వాత వేదవ్యాసుల వారు అస్త్ర శస్త్ర విద్యల్ని అందుబాటులో లేకుండా నిర్ణయం తీసుకున్నారు. సో ఇద్దరు మరి శ్రీకృష్ణుల వారు వేదవ్యాసులు ఇద్దరు వేద విజ్ఞులే, వేదంలో దిట్టలు. మరి వారిలో ఎవరి నిర్ణయం అనేది సరైనది, ఎవరు తప్పు ఎవరు ఒప్పు? ఇదొక ప్రశ్న అండి. రెండో ప్రశ్న ఏంటంటే, ఆ ఇప్పుడు పరశురా పరశురాముడు ఉన్నారు కదండి, వారు రాజుల్ని చంపేశారని నేను ప్రశ్న అడిగినప్పుడు అది ధర్మం ప్రకారం యుద్ధం చేసి చంపేశారు, అది కూడా అధర్ములైన రాజుల్ని చంపేశారు, తప్పేం లేదని మీరు చెప్పారు. బానే ఉంది సార్. కాకపోతే ఇప్పుడు శ్రీకృష్ణ వారు ఏం చేశారు, జరాసంధుడు ఉన్నాడు, ఎన్నోసార్లు దండెత్తి వచ్చినా కూడా యుద్ధంలో ఓడించి పంపించాడు కానీ చంపలేదు. అదే విధంగా శిశుపాలుడు కూడా చాలా అవకాశాలు, వంద వంద అవకాశాలు ఏమో ఇచ్చారు. ఎందుకంటే శ్రీకృష్ణుల వారు ఏం చెప్తారంటే యుద్ధం యొక్క ప్రథమ లక్షణం ఓడించడం మాత్రమే, ఆ చంపడం కాదు. అదేవిధంగా శ్రీరాముల వారు కూడా రావణాసురుడికి ఎన్నో అవకాశాలు ఇచ్చారు మారమని. చిట్ట చివరికి మీరు ఏం చేశారు, వాళ్ళు మారని పక్షంలో వారిని చంపాల్సి వచ్చింది, శ్రీకృష్ణులైనా శ్రీరాముల వారైనా. అయితే మరి ఇక్కడ మా పరశురాముడి విషయానికి వచ్చేసరికి అట్లా కాదు, వారు వారిని వెరీ అగ్రెసివ్ గా వెళ్ళిపోయి వాళ్ళని యుద్ధం చేసేసి చంపేసి అట్లా చేసేసారు. ఆ అలా కాకుండా వారిని ఓడించి ధర్మాత్ములైన రాజులకి ఆ రాజ్యాల్ని ఇచ్చేసి ఈ అధర్ములైన రాజుల్ని చెరసాలలో బంధించి ఉండొచ్చు కదా. ఇదొకటండి. మిగతాది ఏంటంటే వారి భార్యలు గర్భంతో ఉంటే ఆ గర్భాన్ని చిదిమేశారు. సో దానికి మీరేమన్నారంటే ఒకవేళ వాళ్ళ వంశంలో ఆ లాస్ట్ ఏడు తరాల నుంచి దుర్మార్గులు దుష్టులు పుడితే పుట్టబోయేవాడు కూడా అలాంటి వాడే అవుతాడు కాబట్టి చిదిమేశాడు, ఇందులో తప్పేం లేదన్నట్టుగా అన్నారు. కాకపోతే సార్, పుట్టబోయే బిడ్డకు అవకాశం ఇవ్వాలి కదా. చెప్పలేం, పుట్టిన బిడ్డ పెరుగుతున్న క్రమంలో ఒక యోగినో ఒక మహర్షినో కలిసేసి ఒక మహాత్ములాగా అయ్యే అవకాశాలు లేకపోలేదు కదా. సో పుట్టబోయే బిడ్డకు అవకాశం ఇవ్వకుండా ముందే అతను దుర్మార్గుడు అవుతాడని నిర్ణయించి ఆ గర్భాన్ని తీసేయడం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అంటే ఇదండి. సో ఇద్దరు వేద విజ్ఞులకు భిన్నాభిప్రాయాలు ఉండడం అయితే అప్పుడు ఎవరు తప్పు ఎవరు ఒప్పు? ఆ, ఈ దీనిపై మీరు స్పందించి నాకు వివరణ ఇస్తారని నేను కోరుకుంటున్నాను సార్. నా తర్వాత ప్రశ్నలోకి వెళ్దాం.
ప్రశాంత్ గారు, మీరు ప్రశ్నల్ని డివైడ్ చేయాలండి. ఒక ప్రశ్నకి ఇంకో ప్రశ్నకి ముడి పెట్టకూడదు. ప్రశ్న కూడా కొద్దిగా తక్కువ లెంత్లో ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మీరు కృష్ణుడు వ్యాసుడు గురించి అడిగినప్పుడు అక్కడితో ఆపాలి, మళ్ళీ పరశురాముడి దగ్గరికి వచ్చేయకూడదు. పరశురాముడు వేరు, కృష్ణుడు వేరు, వ్యాసుడు వేరు, ఇవన్నీ మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు కృష్ణుడు కర్మయోగి, వ్యాసుడు కర్మయోగి కాదు, ఆయన ఆయన జ్ఞానయోగి. సో వీళ్ళిద్దరూ వేరు. అలానే మన పరశురాముడు వేరు. సో ఇప్పుడు కృష్ణుడు వ్యాసుడు మధ్యలో భేదం ఎందుకు వచ్చిందంటే, ఈయన కర్మయోగి, కృష్ణుడు కర్మ చేసి మీరు కర్మ ఆచరించాల్సిందే అని చెప్పేవాడు అనమాట. ఆ కర్మలో భాగంగా అధర్మాన్ని తొలగించాలి అనుకున్నాడు కాబట్టి. వ్యాసుడు జ్ఞానయోగి. సో ఈ కర్మలు చేయడం మూలంగా ఈ ఇన్ని నష్టాలు జరుగుతాయి కదా అని వాపోతున్నాడు అనమాట ఆయన. ఈ రెండింటికి తేడా ఉంటుంది, కానీ జరిగేది మటుకు జరగాల్సిందే కాబట్టి కృష్ణుడు జరిపించేశాడు. సో ఇది వాళ్ళ యొక్క ఇది. నెక్స్ట్ ఇక్కడికి వస్తే మన పరశురాముడి దగ్గరికి వస్తే, పరశురాముడు యుద్ధం చేయకూడదు అని అనుకోలేదు, అసలు యుద్ధం చేయాలని కూడా అనుకోలేదు. అధర్మం పెచ్చు పెరిగినప్పుడు వాళ్ళు మాట వినకపోతేనే చేశాడు. ఆయన చెప్పాడు, ధర్మంగా ఉండండి, నేను చెప్పినట్టు చేయండి అంటే వినలేదు వాడు. అప్పుడే దండయాత్ర చేశాడు. కాబట్టి పరశురాముడు చేసిన తప్పేం లేదు. కృష్ణుడేమో ఎంతసేపు యుద్ధం ఆపాలి అని జరాసంధుని చంపలేదు కాదు, జరాసంధుని చంపలేడు కృష్ణుడు, అది విశేషం అనమాట. జరాసంధుని చంపగలిగిన వాడు భీముడు ఒక్కటే. సో అందుకని జరాసంధుని చంపలేకపోయాడు ఆయన, లేకపోతే చంపేసేవాడు, చంపలేకపోయాడు. ఎంత యుద్ధం చేసి ఓడించి పంపించాడు, కానీ మళ్ళీ తిరిగి వచ్చాడు, మళ్ళీ తిరిగి వచ్చాడు. అట్లా అన్నిసార్లు తిరిగి వచ్చినప్పుడు కృష్ణుడు ఎప్పుడో ఒకప్పుడు చంపేయాల్సింది, కానీ చంపలేకపోతున్నాడు. ఆయన ఓడించగలుగుతున్నాడు కానీ చంపలేకపోతున్నాడు. సో ఇది విశేషం అన్నమాట. సో ఇది మీరు బాగా అర్థం చేసుకోవాలి. అలానే పరశురాముడు పసి గర్భంలో శిశువుల్ని చిదిమేశాడు కాదండి. యాక్చువల్గా విశేషం ఏంటంటే ఆయన వేసిన అస్త్రాలకి ఆ గర్భాలు చితికిపోతాయి అన్నమాట. ఆ తాపాలకి తట్టుకోలేక గర్భాలు కొన్ని పోతాయి అన్నమాట. ఇవి రేడియేషన్స్ మూలంగా జరుగుతాయి. అది జరిగినప్పుడు ఆయన అది తప్పవదు. రాజుకి ముందరే ఇంటి ఇచ్చాడు, బాబు నువ్వు మారు, వేదం ప్రకారం ధర్మంగా ఉండు అన్నాడు. వినలేదు. అప్పుడు ఆయన అస్త్రాలను ప్రయోగించవలసి వచ్చింది. ఆ ప్రయోగంలో చనిపోయి ఉండొచ్చు. సో ఇంకోటి ఏంటంటే ఇది అతిగా చెప్తారు మన వాళ్ళు, కొంతమంది అతి చేస్తారు పురాణాలు చెప్పేటప్పుడు, కొద్దిగా అతి అతిగా రాస్తారు అనమాట. సో ఇవన్నీ మీరు అలా ఆలోచించి తెలుసుకోండి. సో మీ ప్రశ్నకు సమాధానం వచ్చింది అనుకుంటాను. ఇప్పుడు మీ ఇంకో ప్రశ్నకు వెళ్దాం.
సార్, ఆ, నా మూడో ప్రశ్న ఏంటంటే, ఆ, మీరు చెప్పినట్టుగా సత్యార్థ ప్రకాశాన్ని చదువుతున్నాను సార్. ఆ, ప్రస్తుతము చతుర్దశ ఉల్లాసము చదువుతున్నాను. ఆ, ఇంకా పూర్తవ్వలేదు, ఒక సెవెంటీ పర్సెంట్ పూర్తయింది. బట్ ఓవరాల్ చాలా బాగుందండి. It is really wonderful. ప్రతి ఒక్కరు చదవాల్సింది. ఓకే, కొన్ని సందేహాలు ఉన్నాయి, బట్ నిజంగా చాలా చాలా బాగుంది. అంటే ఆ, చాలా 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 బాగా ఇచ్చారు. ముఖ్యంగా వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఉండాలి, ఒకరి పట్ల ఒకరు అంకిత భావంతో ఎట్లా ఉండాలి, విశ్వాస పాత్రలు ఎట్లా, చా- చాలా అద్భుతంగా చాలా చాలా విషయాలు చాలా బాగా ఇచ్చారు సార్. ఆ, ప్రతి ఒక్కరు చదవాలి. ప్రస్తుతం ఈ జనరేషన్ చాలా అవసరం అని నేను అనుకుంటున్నాను. అయితే సార్, ఆ, ఆ, ఇందులో సందేహానికి వచ్చేస్తే, అయితే మీరు ఆ, నా పోయిన వీడియోలో మీరు ఒక మాట చెప్పారు. ఏమన్నారంటే, వేదవ్యాసుల వారు ఆ అంబా అంబాలిక వీరికి కాస్మిక్ బర్త్ ఇవ్వలేదు, ఆ నియోగం పద్ధతి ద్వారానే గర్భధానం చేశారు అని మీరు చెప్పారు. కానీ అది వేదం ప్రకారము ఆ, ఆ, తప్పు అవుతుంది కదా సార్. ఎందుకు తప్పు అవుతుంది అని అంటే, ఆ, ఆ, మనకి ఈ సత్యార్థ ప్రకాశంలో ఏమిచ్చారంటే సార్, ఆ వివాహం జరగని కుమారి కుమారులకి నియోగం జరగదు. అంటే పెళ్లి కాని అమ్మాయికి, భార్య చనిపోయిన పురుషుడికి, అలాగే భర్త చనిపోయిన స్త్రీకి, అంటే ఇక్కడ అంబ అంబాలికలకి, పెళ్లి కాని పురుషుడికి అంటే వేదవ్యాసుల వారికి నియోగం జరగరాదు. సో మరి ఇప్పుడు మీరు చెప్పింది అనేది ఆ ఏదైతే వేదవ్యాసుల వారు అప్పటికి పెళ్లి కాలేదు. ఒకవేళ పెళ్లి అయ్యింది అనుకున్నా కూడా ఆ ఇక్కడ క్లియర్ గా ఏమి ఇచ్చారనంటే, ఆ నియుక్త అయిన స్త్రీకి నియుక్త అయిన పురుషుడికి మాత్రమే ఆ ఆ, ఏమంటారు నియోగం జరగాలి, ఆ ఇలా జరగకూడదు అని ఉంది. సో అప్పుడు మీరు చెప్పినట్టు జరగడానికి అవకాశం లేదు. ఒకవేళ జరుగుతుంది వేదం ప్రకారం విరుద్ధం అవుతుంది కదా సార్. ఆ, దీనిపై మీరు స్పందించి వివరణ ఇస్తారని కోరుకుంటున్నానండి. ఆ, నా తర్వాత ప్రశ్నలోకి వెళ్దాం.
సో ఇప్పుడు ఈయన ప్రశ్న ఏంటంటే, వేదవ్యాసుడికి వివాహం జరగలేదు. ఎవరు చెప్పారు వివాహం జరగలేదని? వివాహమై పిల్లలు కూడా పుట్టుండొచ్చు, తర్వాత ఆయన తపస్సులోకి వెళ్ళిపోయి ఉండొచ్చు. సో అది మనకి ప్రత్యేకంగా మీరు చదివితే తెలుస్తుంది ఆ విషయం, లేకపోతే వేదవ్యాసుడు చేయడు కదా అలా. సో వేదవ్యాసుడు అలా నియోగంలోకి రాడు. పైగా తల్లి మాట కోసం వచ్చాడు అనమాట. తల్లి సత్యవతి తను ఎట్లన్నా ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు పిల్లలు కావాల్సిందే ఈ అంబాంబాలికకి అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేశాడు.
సో there four ఆమె రిక్వెస్ట్ చేయడం మూలంగా తల్లి మాట కాదనలేక చేశాడు ఆయన. ఒకటి. ఇప్పుడు అది అన్యాయం చేశాడా లేదంటే ఆయన న్యాయమే చేస్తాడు కదా, వేదం ప్రకారమే చేసుకుంటూ పోతాడు కాబట్టి ఆయనకి వివాహం అయి పిల్లలు పుట్టి ఆ తర్వాత లేకపోతే పిల్లలు పుట్టకో లేకపోతే ఏదో ఒకటి అయి ఉండొచ్చు. సో ఆ సమయాన్ని మనం మహాభారతం తిరిగేస్తే బాగా తెలుస్తుంది. సో ఇది మనం తెలుసుకోవాల్సింది. ఆయన ఎప్పుడు కూడా అలా చేస్తాడు అని మనం అనుకోకూడదు. ఇంకోటి ఏంటంటే ఒక మాట చేయవలసి వస్తుంది, తల్లి మాట కోసం చేయవలసి వచ్చింది అనుకోండి, తనంతటగా తను ధర్మ అధర్మం చేయట్లేదు కాబట్టి తప్పులేదు. ఇంకోటి ఏంటంటే ఇది ఈయన మహర్షి దయానంద సరస్వతి గారు రాసిన నియోగం ఎవరెవరికి చదవాలి జరగాలి అనేది స్పష్టంగా రాశాడు. అది కండిషన్. ఆ కండిషన్ లేని పక్షంలో, ఆ కండిషన్ దొరకని పక్షంలో చేయవచ్చు. సో ఆ కండిషన్స్ ఇప్పుడు ఎలా ఉంటాయంటే కండిషన్స్, ఇప్పుడు ఒక అతను ఉన్నాడు, అతనికి భార్య లేదు, పిల్లలు లేరు, నెంబర్ వన్. ఈముంది, ఈమెకి భర్త లేడు, పిల్లలు లేరు. అప్పుడు ఒకళ్ళనొకళ్ళు నియోగం చేసుకోవచ్చు. ఆమెకి అతని ద్వారా నలుగురు పిల్లల్ని కనొచ్చు, ఆమె అతని ద్వారా అతను ఆమె ద్వారా నలుగురు పిల్లల్ని కనవచ్చు. నలుగురు దాకా అని అర్థం. దాకా అంటే నలుగురు అని అర్థం కాదు, అలా దశపుత్రుల దాకా కనవచ్చు అని చెప్పి ఆమెకు ఒక నియమం ఉందన్నమాట. అంటే ఎవరి ద్వారా అయినా సరే దశపుత్రుల్ని అంటే ఏంటంటే ఒకళ్ళ ద్వారా ఒకళ్ళని ఇంకోళ్ళ ద్వారా ఇంకోళ్ళని అట్లా కనవచ్చు. ఇది నియోగం ద్వారా. నియోగం అంటే ఏంటంటే అది భ్రష్టు పట్టిన వేశ్యవృత్తి కాదు. ఇదేంటంటే నియ నియోగం అంటే ఏంటంటే సొసైటీలో పెద్దలందరూ కూర్చొని, అమ్మ నీకు పిల్లలు లేరు, నీకు పిల్లలు కావాలి, గో ఇతను నీకు సరిపోతాడు, ఈయన ద్వారా నువ్వు పిల్లల్ని కనవచ్చు అని చెప్పినప్పుడు ఆమె ఇష్టమైతే కనుక అతని ద్వారా పిల్లల్ని కనొచ్చు అనమాట. ఇది కేవలము పిల్లల్ని కనడం వరకే వాళ్ళిద్దరూ కలుస్తారు, అంతవరకే. కానీ మళ్ళీ అతను ఆ పిల్లలకి తను తండ్రిని అని క్లెయిమ్ చేసుకోలేడు కూడా. అది సొసైటీ రూల్స్. సో ఆ రూల్స్ తప్పారంటే వాళ్ళు శిక్ష పడిపోతుంది. సో ఇలా ఎప్పుడూ జరగలేదు చూడండి. వ్యాసుడు అంబాంబాలికకి ద్వారా పిల్లల్ని కన్నా కానీ ఆ పిల్లలు చిత్రాంగుడు ఇంకో ఆయన ఆ విచిత్ర వీరుడు, ఈ ఇద్దరు మూలంగానే వాళ్ళిద్దరే తల్లిదండ్రులు తండ్రి అవుతారు. కానీ ధృతరాష్ట్రుడికి పాండురాజుకి వ్యాసుడు కాదు, ఎన్నడూ కాదు. సో ఇది ఈ నియోగ పద్ధతి అంటే. సో ఈ నియోగ పద్ధతిని తెలియక చాలామంది అంటే ఈ రోజుల్లో వింతగా ఉంటుంది, ఈ రోజుల్లో మనకు అది అలవాటు లేదు, అలాంటి పనులు మనం చేయం. సో పిల్లలు లేకపోయారనుకోండి, పిల్లల్ని మనము మనం సైన్స్ ద్వారా మెడిసిన్ ద్వారా ఏదో ఒక పద్ధతిలో కనడానికి ప్రయత్నం చేస్తాం, లేకపోతే దత్తత తీసుకుంటాం, ఇలాంటివి చేస్తున్నాం. కానీ ఆ నియోగ పాటింపు ఈరోజు చేయట్లేదు. చెయ్యాలని రూలేం లేదు, చేస్తే ఆ రోజుల్లో చేశారు, అది వేదం ప్రకారము. ఈ రోజు కూడా చెయ్యొచ్చు వేదం ప్రకారం. సో వేదం ప్రకారం చేయాలి అంటే కనుక ఈరోజు సొసైటీలో మంచి తగ్గి చెడు ఎక్కువైంది.
మనం నియోగానికి వినియోగించిన వ్యక్తి ఆ స్త్రీని బాధించడు అని నమ్మకం లేదు. ఎందుకని ఈరోజు సొసైటీలో నిలబడతలేరు వాళ్ళు. సో అలా అందుకని అలాంటివి మనం వదిలేసామన్నమాట. సో ఇలాంటివన్నీ కూడా మనం తెలుసుకొని అలాంటివి పాటించాలి. కానీ వ్యాసుడు ఇది చేశాడా అది చేశాడా అది కాదండి సమస్య, అది కాదు. మనం ఈ రోజున కాన్స్టిట్యూషన్ ప్రకారం వెళ్తున్నాం. కాన్స్టిట్యూషన్లో ఏం చెప్తున్నారు? You want to have children, okay, ఒక పద్ధతి ఉంది అని చెప్తున్నారు. ఆ పద్ధతి ద్వారా చేసుకుంటున్నారు. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు దాన్ని ఏమంటారంటే సెమెన్ డొనేషన్ అంటారు. సో ఒక వ్యక్తి సెమెన్ డొనే డొనేట్ చేశాడు, ఆ దాన్ని తీసుకుని ఇంకో స్త్రీ ఎవరో ఎక్కడున్న వాళ్ళో పిల్లల్ని కన్నారు, వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేదు. కానీ సెమెన్ డొనేషన్ ఇచ్చిన వాడు ఆ ఏ ఇన్స్టిట్యూషన్కి ఇచ్చాడో ఆ ఇన్స్టిట్యూషన్లో లంచాలు ఇచ్చి ఎవరికి ఇచ్చాను ఏంటి తెలుసుకొని ఆమె దగ్గరికి వెళ్ళి పీడిస్తే ఎవడేం చేస్తాడు? సో సొసైటీలో అట్లా లేకుండా కొన్ని నియమాలు పెట్టారు కదా, లేదు తెలవకూడదు అని. సో అప్పట్లో కూడా అలా పెట్టారు నియమాలు. సో పెద్దలందరూ కూర్చొని నియమాలు పెట్టినప్పుడు అలా జరిగినాయి, అలానే వాళ్ళు పాటించారు, దానికి అంగీకరించే పాటించారు. సో దానికి ఏంటంటే అగ్నిసాక్షిగా జరుగుతాయి ఇవన్నీ. కాబట్టి మనం దాన్ని తప్పు పట్టలేము, అది కరెక్ట్ పద్ధతి ఆ రోజుల్లో, ఈ రోజు కూడా పాటించవచ్చు. కానీ పాటించాలంటే కనుక చాలా కష్టం, ఎందుకంటే స్త్రీ పురుషులు ఇద్దరూ నిబద్ధతతో ఉండాలి. అది ఈ రోజుల్లో కొద్ది కష్టమే కదండి. అదండి. సో మీ ఇంకో ప్రశ్నకి వెళ్దామండి.
సార్, నా నాలుగో ప్రశ్న ఏంటంటే, మీరు ఆ, ఇదివరకు ద్రౌపది గురించి మీరు చెప్తూ మీరు ఏమన్నారంటే పాంచాలి అంటే పాంచాల దేశపు యువరాణి కాబట్టి పాంచాలి అని పేరు వచ్చింది, అంతే తప్ప ఐదుగురు భర్తలు కలది అన్నది తప్పు, ఆ అర్థం రాదని మీరు చెప్పారు. అయితే నేను కూడా ఆ, చాలా బాగా చెప్పారని అనుకున్నాను సార్. కానీ చతుర్థ సమోల్లాసంలో ఆ, చదువుతున్నప్పుడు నాకు సడన్ గా ఒక పాయింట్ నేను చదివాను. ఒక, ఒక స్టేట్మెంట్ చదివిన తర్వాత మ్, ఐదుగురు భర్తలు కలిగి ఉండడానికి అవకాశము లేకపోలేదు అని నాకు ఒక స్టేట్మెంట్ దగ్గర ఆ అనుమానం వచ్చింది. అలా కూడా జరిగి ఉండొచ్చేమో, ఉండడానికి అవకాశం ఉంది కదా వేదం ప్రకారం అని ఒక అనుమానం వచ్చింది. ఆ స్టేట్మెంట్ ఏంటని ఆ, ఒకసారి చదువుతాను సార్. పునర్వివాహాల గురించి చెప్తూ ఏమన్నారంటే సత్యార్థ ప్రకాశంలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య ఈ మూడు వర్ణాలలో ఉన్నటువంటి శతయోని స్త్రీకి క్షతవీరుడైన పురుషుడికి పునర్వివాహం జరగకూడదు. అంటే ఈ స్టేట్మెంట్ నుంచి మనం రెండు కేసెస్ డిరైవ్ చేసుకోవచ్చు సార్. ఏంటంటే క్షతవీర్యుడైన పురుషుడికి అక్షతయోని స్త్రీకి వివాహం జరగవచ్చు. రెండో స్టేట్ రెండో కేసు ఏంటంటే క్షతయోని స్త్రీకి అక్షతవీర్యుడైన పురుషుడికి కూడా వివాహం జరగవచ్చు. ఈ రెండు కేసెస్ డిరైవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ కేసు ఏంటంటే క్షతవీర్యుడైన పురుషునికి అక్షత యోని స్త్రీకి వివాహం జరగ జరగవచ్చు. దానికి ఏమైనా ఎగ్జాంపుల్స్ ఉన్నాయా మన అని మన ఆ, మన పురాణాల్లో పరిశీలిస్తే ఉన్నాయి. ఎందుకంటే దశరథ మహారాజు గారికి ముగ్గురు భార్యలు, శ్రీకృష్ణుల వారికి కూడా ఆ, రుక్మిణి సత్యభామ ఉన్నారు. అట్లనే పాండురాజుకి ఇద్దరు భార్యలు, అలాగే కశ్యప ప్రజాపతికి తీసుకున్న చాలా మంది భార్యలు. సో ఫస్ట్ కేస్ కి సాటిస్ఫై చేసేటువంటి ఎగ్జాంపుల్స్ మన దగ్గర ఉన్నాయి వేదాల్లో, I mean పురాణాల్లో చూసుకుంటే. అయితే రెండో స్టేట్మెంట్ ఏంటంటే క్షతయోని స్త్రీకి అక్షత వీరుడైనటువంటి పురుషుడికి ఉదాహరణ అనేది చాలా తక్కువ. బట్ ఇక్కడ ద్రౌపది విషయంలో చూసుకుంటే ఈ ఉదాహరణ సరిపోతుంది. అంటే ఆ ఇప్పుడు ఆ, ద్రౌపది ఆ, క్షత్రియ కన్య, ఆ, అంటే పాంచాల దేశపు సంబంధ ఆ, సంబంధించిన యువరాణి. పా- పాండవులు కూడా వాళ్ళు క్షత్రియులే. సో ఒకవేళ వీరికి మొదట పాండవుల్లో ఒకరితో ఆ, ద్రౌపదికి వివాహం జరిగిన తర్వాత ఆ తర్వాత మిగతా వారితో వివాహం జరిగి ఉండడానికి అవకాశం ఉంది కదా ఈ రెండవ కేసు ప్రకారం. అలా చూసుకున్నట్టే ద్రౌపదికి ఆ ఐదుగురు భర్తలు ఉండడానికి అవకాశం ఉంది. అది కూడా వేదం ప్రకారం, ఈ స్టేట్మెంట్ ప్రకారం అయితే సరిపోతుంది కూడా, తప్పనడానికి అవకాశం లేదు. ఆ సో ఇదండి ఆ మీరు చెప్పిన దాని ప్రకారము అది రైట్ అయినా కూడా ఇది కూడా రైట్ అవ్వడానికి అవకాశం లేకపోలేదు కదా అనేది నా అభిప్రాయం అండి. సో దీనిపై మీరు స్పందించి వివరణ ఇస్తారని కోరుతున్నాను సార్. ఆ నా తర్వాత ప్రశ్నలోకి వెళ్దాం.
శ్రీకాంత్ గారు, మీరు చెప్పింది తప్పండి. ఇక్కడ మళ్ళీ నేను చదువుతున్నా వినండి. స్త్రీ పురుషులకు పాణిగ్రహం సంస్కారం మాత్రం జరిగి భార్యాభర్తలలో సంయోగం జరగని పక్షమున, అనగా స్త్రీ అక్షత యోనిగాను పురుషుడు అక్షత వీర్యుడుగాను ఉండిపోయిన అట్టి స్త్రీ పురుషులకు పునర్వివాహం జరగవలయను. అంటే ఇద్దరూ కూడా అక్షతమై ఉండాలి. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యవర్ణములందు అక్షతయోని స్త్రీకి అక్షత వీర్య పురుషునకు పునర్వివాహం జరగవలయను. కాబట్టి వాళ్ళిద్దరూ క్షతం అయి ఉండకూడదు పునర్వివాహం జరగాలంటే. కాబట్టి అది తప్పు మీరు చెప్పింది, అలా జరగదు. సో ద్రౌపది విషయంలో అలా జరగలేదు. ద్రౌపది ధర్మరాజుకు మాత్రమే భార్య, మిగతా వాళ్ళకి కాదు. ఇది వీళ్ళ మధ్యలో కల్పించి పెట్టింది కాబట్టి మీరు దాన్ని అలా అపార్థం చేసుకోకూడదు. దానిలో భారతంలో నేను కొన్ని రిఫరెన్సెస్ కూడా చూపిస్తాను. ప్రస్తుతం అయితే మీకు ఈ సమాధానం సరిపోతుందండి. మళ్ళీ మీ మిగతా ప్రశ్నలకి ఇంకొక రోజు సమాధానం చెప్పుకుంటాను. ఉంటానండి. ఓ.